యాదాద్రి శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయంలో శనివారం భక్తుల రద్దీ పెరిగింది వేలాదిగా భక్తులు స్వామివారి దర్శనానికి తరలివచ్చారు కొండ కింద కళ్యాణ కట్టలో తల నీలాలు సమర్పించి ఆలయ ప్రవేశానికి భక్తులు క్యూలైన్ లో నిలబడ్డారు సాధారణ దర్శనానికి మూడు గంటల సమయం పడుతుండగా ప్రత్యేక దర్శనానికి దాదాపు ఒక గంట సమయం పడుతుంది ఆలయ పరిసరాలు భక్తులతో కిటకిటలాడుతుండగా అధికారులు రద్దీ నియంత్రణకు చర్యలు చేపట్టారు भॻवान <laughs>